హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వోల్గా ఇంట్లో నేను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళగానే మా చిట్టి తల్లి ఆడుకుంటుందని చూసి మా ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళాను. అక్క అయితే శాండ్విచ్ చేయడం స్టార్ట్ చేసింది. నాకైతే శాండ్విచ్ పిచ్చి పిచ్చిగా ఇష్టం అండి. నేనైతే ప్రతిసారి మా అక్క ఫ్రీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా శాండ్విచ్ చేయించుకొని తింటామన్నమాట. మీలో ఎంతమందికి శాండ్విచ్ ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే ఇచ్చేయండి. తను ఏదో ఒక డిష్ ప్రిపేర్ చేయడం తనకు అలవాటు. శాండ్విచ్ కోసం అయితే చాలా వెజిటేబుల్స్ అయితే కావాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసి ముందుగానే పెట్టుకుంది. ఇక శాండ్విచ్ చేయడం స్టార్ట్ చేసింది కదా, green chutney with butter apply చేసి ఒక్కొక్కటి చేస్తూనే ఉంటుంది. ఇంకా మా అక్కని నేను అడుగుతున్నా సబ్స్క్రైబర్కి హాయ్ చెప్పమంటే తను ఒక చిన్న స్మైల్ ఇచ్చింది అంతే. అక్క వీడియోస్ అంటే ఏది పట్టించుకోదు, తన పనంటూ తను చేసుకుంటూ ఉంటుంది. బట్ నాకైతే ఇలా వీడియో షూట్ చేసి యూట్యూబ్లో పెట్టాలని ఆశ. మా అక్క చేసే ప్రతి వంటకాన్ని నేను ఇలా యూట్యూబ్లో పెట్టాలని నేను అనుకుంటూ ఉంటా. బట్ మా అక్కకి టైం దొరికినప్పుడల్లా ఇలా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కాసేపు మా చిట్టి తల్లి ఏం చేస్తుందో చూద్దాము. మా చిట్టి తల్లి అయితే ఇంకా ఇక్కడ వాళ్ళ డాడీతో ఆడుకుంటుంది. వాళ్ళ మమ్మీ ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది కదా, ఇంకా వాళ్ళ డాడీనే ఇంకా చూసుకుంటారు తన్ని. కాసేపు ఏడుస్తుంది. తన క్యూట్ క్యూట్ మూమెంట్తో మా అందరినీ హ్యాపీగా ఉంచుతుంది మా చిట్టి తల్లి. అప్పుడప్పుడు ఏడుస్తుంది, బట్ ఓకే, అందరూ కలిసి ఓదారుస్తామన్నమాట. చాలా క్యూట్గా ఉంది కదా. మా చిట్టి తల్లి వచ్చినప్పటి నుంచి మా ఇంట్లో చాలా సందడి మొదలైంది. తను చేసే ప్రతి ఒక్క మూమెంట్, తన యొక్క క్యూట్ క్యూట్ మూమెంట్స్ అన్నిటినీ మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. వాళ్ళ మమ్మీ ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నప్పుడల్లా వాళ్ళ డాడీ ఇంకా కేర్ చేస్తూ ఉంటాడు. ఇంకా మా అక్క ఏం చేస్తుందో చూద్దాం పదండి. నేనైతే చాలా లక్కీ పర్సన్ అండి. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళగానే నాకు ఏదో ఒక ఫుడ్ రెడీగా పెట్టింటారు మా ఫ్యామిలీ మెంబర్స్. ముఖ్యంగా ఇప్పుడు మా అక్క అయితే నాకు నేను అడగడం వలన చాలా రోజులకి నేను ఒక్క వీడియో చేస్తాను, ఈ శాండ్విచ్ చేసినప్పుడు నాకు చెప్పక్క అని చెప్తే చివరికి ఈరోజు అయితే కుదిరింది. ఈరోజు ఒక చిన్న వీడియోతో మా అక్కని మిమ్మల్ని పరిచయం చేస్తున్నా. Say hi. నిజం చెప్పాలంటే మా అక్క చాలా మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేస్తుందండి. చాలా అంటే చాలా తన చేతి ఫుడ్ అస్సలు సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మా అక్క చేసిన ప్రతి వంటకం నాకైతే చాలా ఇష్టం. నాకే కాదండి, మా ఇంట్లో అందరికీ మా అక్క చేసే ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడైతే నేను మీకోసమని ఒక అన్ని మెటీరియల్ అయితే చూపిస్తాను, చూసుకోండి.
ఇక్కడ అన్నీ చూసారు కదా, ఇది బటర్ పెట్టుకుంది సైడ్లో. ఇంకా గ్రీన్ చట్నీ ఉంది. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని ఒక సైడ్లో పెట్టుకున్నారు. ఈ వెజిటేబుల్ కట్ చేయడంలో మా నాన్నేనండి. వీటిని అన్నిటినీ మా నాన్నే కట్ చేసి మా అక్కకి ఇస్తాడు. ఇక్కడ చూడండి, ఇంకా శాండ్విచ్ గ్రిల్ అయిపోయింది. గ్రిల్ అయిన శాండ్విచ్ ఇంకా మా అమ్మ నాన్నలకైతే ఇస్తుంది మా అక్క. ఇప్పుడు చూడండి, రెడీ అయింది మా శాండ్విచ్. రెడీ అయిన శాండ్విచ్ని మా అక్క చూపిస్తుంది మీకు, చూసేసేయండి. ఇప్పుడు తను శాండ్విచ్ని కట్ చేస్తుంది. కట్ చేసి ఇంకా వేడి వేడిగా కట్ చేస్తుంది. పాపం చెయ్యి కాలింది తనకి. ఇక్కడ చాకుతో ఎందుకు కట్ చేస్తున్నారు అనుకుంటున్నారేమో, అది కటర్ ఎక్కడో ఉండిపోయిందండి, దొరకలేదు ఎంత వెతికినా. ఈసారి నెక్స్ట్ శాండ్విచ్ చేసినప్పుడు చూపిస్తానులేండి. తనకి చెయ్యి అయితే కాలుతుంది, వేడివేడిగా ఉంది, అయినా కట్ చేస్తుంది. ఇలా శాండ్విచ్తో పాటు గ్రీన్ చట్నీ విత్ టమాటా క్యాచప్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. మా నాన్నకి చాలా ఇష్టం. ఇక్కడ నేను మా మమ్మీని అడుగుతున్నాను, ఎలా ఉంది మా అంటే, బాగుంది బాగుంది అంటుంది. మా నాన్న ఇంకా తింటున్నారు. శాండ్విచ్ అంటే మా నాన్నకి చాలా ఇష్టం. ఇంకా నెక్స్ట్ కూడా మా అక్క శాండ్విచ్ చేయడం స్టార్ట్ చేసింది. అందరి కోసం చేయడంలో మా అక్క సూపర్ అసలు. తనకి చాలా పేషెన్స్ అంటే చాలా పేషెన్స్ ఉంటుంది. చాలా ఓపిక్గా ప్రతీదీ చేస్తుంది. ఇలా ఎంతమంది ఈవినింగ్ టైంలో రొటీన్ ఫుడ్ కాకుండా వెరైటీ డిషెస్ ప్రిపేర్ చేసుకొని ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేస్తున్నారు, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసి, లైక్ చేసి, మెసేజ్ పెట్టేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.